Hello, welcome back to my channel. ఈరోజు మీకు ఎప్పుడు కూడా మీరు చూడలేనటువంటి చెట్టుని నేను చూపిస్తానండి, చూడండి.
అది వద్దమ్మా పైన.
Hello, welcome back to my channel. ఈరోజు మీకు ఎప్పుడు కూడా మీరు చూడలేనటువంటి చెట్టుని నేను చూపిస్తానండి, చూడండి. పగడాల తులసి కదా, పగడాల తులసి, పగడాల తులసి చూస్తున్నారండి. పగడాల తులసి పూలు ప్లస్ పగడాల లెక్కనే అవుతాయి దీనికి. చూడండి, పగడాల తులసి చెట్టు ఇలా ఉంటుంది.
చేయితోటి ఎందుకు పట్టుకున్నావు
ఒక్క నిమిషం బేట. ఈ చెట్టుని మీరు ఎక్కడ చూసి ఉండరు, ఇప్పుడు మంచిగా చూడండి. తులసిలో ఇదొక రకం, దీన్ని పగడాల తులసి అని అంటారు.
ఇలా మొలకలు మస్తు ఉన్నాయి, కొన్ని నీళ్ళు పోస్తే మంచిగా వెళ్తాయి. అవి
మొలకలు వానకాలం తీసుకుపోయి పెట్టుకోవాలి, అది బాగుంటాయి.
ఇట్టులు కొండపోయి పోసినా వస్తాయి ఇవన్నీ.
అవు
మట్టి మంచిగా ఉండాలి, మంచిగా ఇట్లా రోడి ఇట్లా పోయాలి, అవే వస్తాయి.
చూసారా అండి, మీరు ఎప్పుడు కూడా చూడలేదు కదా పగడాల తులసిని. ఆ పూలు తెల్లగా మంచిగా అవుతుంటాయి. దానికి మొత్తము ఆ విత్తనాలు అయితే ఎట్లా కనిపిస్తున్నాయి, రెడ్ కలర్లో పగడాలు ఎట్లుంటాయి అదే రకంగా కనిపిస్తున్నాయి కదా. మనము ఇంట్లో కూడా మనము ఆ ఎర్రగా రెడ్గా అయిన విత్తనాలు తీసుకొని మనం పోసుకుంటే మన ఇంట్లో కూడా మొలుస్తాయి అవి. పగడాల తులసి అనేది చాలా అరుదుగా లభిస్తుంది అన్నమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి. చూసారా అండి, మీరు ఎప్పుడు కూడా చూడలేదు కదా పగడాల తులసిని. ఆ పూలు తెల్లగా మంచిగా అవుతుంటాయి. దానికి మొత్తము ఆ విత్తనాలు అయితే ఎట్లా కనిపిస్తున్నాయి, రెడ్ కలర్లో పగడాలు ఎట్లుంటాయి అదే రకంగా కనిపిస్తున్నాయి కదా. మనము ఇంట్లో కూడా మనము ఆ ఎర్రగా రెడ్గా అయిన విత్తనాలు తీసుకొని మనం పోసుకుంటే మన ఇంట్లో కూడా మొలుస్తాయి అవి. పగడాల తులసి అనేది చాలా అరుదుగా లభిస్తుంది అన్నమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి.